Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో Onion paratha చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తే, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి టేస్ట్. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, మధ్యాహ్నం కిడ్స్ లంచ్ బాక్స్లోకైనా, లేదంటే నైట్ డిన్నర్లోకైనా చేసుకోవచ్చు. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. తీసుకొని దాంట్లో ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా బారుగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి చేత్తోనే కలిపేసుకోండి. ఉల్లిపాయల్ని ఇలా పొడి పొడి చేసేసుకోండి. చేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన ఉంచుకుంటే ఆనియన్లో ఉన్న వాటర్ అంతా దిగుతుంది కదా. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో 2 కప్పులు గోధుమ పిండి వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక అర స్పూన్ నెయ్యి వేసుకొని చపాతీ ముద్ద ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోండి. అంటే మరీ గట్టిగా కాకుండా, అలాగని మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉన్నట్టు కలుపుకొని ఒకసారి నెయ్యితో పిండిని ఇలా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోండి. మనకి ముద్ద అనేది నానుతూ ఉంటుంది. మనం ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా, అది కూడా ఉల్లిపాయల్లో వాటర్ దిగి ఉంటుంది కదా. ఇప్పుడు అది తీసుకొని దాంట్లో మిగతావన్నీ వేసుకొని రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో వాటర్ని సపరేట్ చేయడం కోసం కొంచెం చేతితో ఇలా గట్టిగా నొక్కి తీసుకోండి ఉల్లిపాయల్ని. ఈ వాటర్ వేస్ట్ చేయడం ఇష్టం లేకపోతే ముందు మనం చపాతీ ముద్ద వాటర్ వేసి కలుపుకున్నాం కదా, ఆ ప్లేస్లో మీరు ఈ ఆనియన్ వాటర్ కూడా వేసి కలుపుకోవచ్చు. ఉల్లిపాయ నీళ్ళు ఎక్కువ ఉంటే కనుక మనం చేసేటప్పుడు ఈ Onion paratha కరెక్ట్గా రాదు. అందుకనే ఈ ఉల్లిపాయ వాటర్ని సపరేట్ చేసేస్తున్నాము. ఉల్లిపాయలను ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మిగతా వేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఒక అర స్పూన్ కారం కూడా వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక అర స్పూన్ వచ్చి ధనియాల పొడి వేసుకున్నాను. ఇది ధనియాల జీలకర్ర కలిపి పొడి చేసింది. ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. పిల్లల కోసం చేసేటట్టయితే గరం మసాలాను స్కిప్ చేసేయండి, చూసుకొని వేసుకోండి. లేదంటే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వాము కూడా కొద్దిగా నలిపేసి వేసుకోండి. ఈ ఫ్లేవర్ బాగుంటుంది, అరుగుదలకు కూడా బాగుంటుంది. అలాగే ఇందులో ఒక స్పూను శనగపిండి వేసుకుంటున్నానండి. శనగపిండి ఎందుకంటే మనకి ఆనియన్కి ఆనియన్కి బైండింగ్లా పనికి వస్తుంది, అందుకని శనగపిండి వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ ఎందుకంటే మనకి ఆనియన్లో ఒకవేళ వాటర్ ఉన్నా సరే ఈ రవ్వ అనేది పీల్చుకుంటుంది, అందుకని ఒక స్పూన్ మాత్రమే శనగపిండి, ఒక స్పూన్ మాత్రమే రవ్వ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోండి. సాల్ట్ ముందే వేసాం కదా, ఇంకా ఇక్కడ వేసుకోవట్లేదు. ఒకవేళ సరిపోతే టేస్ట్కి తగ్గట్టు చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చపాతీ ముద్దను ముందే కలిపి ఉంచుకున్నాం కదా, ఇది కూడా నాని ఉంటుంది కదా, మళ్ళీ ఒకసారి తిరిగి కలుపుకోండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ముద్దని డివైడ్ చేసేసుకోండి. ఇక్కడ పెద్ద చపాతీలు 4 అవుతాయి మనం తీసుకున్నవి. అలా 4 బాల్స్గా డివైడ్ చేసేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిలు చల్లుకొని చపాతీలు చేసుకున్నట్టే చేసుకోండి. మరీ మందంగా కాకుండా అలాగని మరీ పల్చగా కాకుండా చేసుకోండి.
ఇలా అన్ని చపాతీలు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చపాతీ తీసుకోండి. తీసుకొని ఆ చపాతీ మీద కొద్దిగా ఆయిల్ రాసుకోండి. చపాతీ మొత్తం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోండి. రాసుకొని ఇప్పుడు మనం ఏదైతే ముందుగా ఆనియన్ స్టఫింగ్ రెడీ చేసామో అది మొత్తం ఈ చపాతీ మొత్తం నీట్గా పల్చగా స్ప్రెడ్ చేయాలి. ఇలా పల్చగా స్ప్రెడ్ చేసిన తర్వాత పైన ఇంకొక చపాతీ తెచ్చి పెట్టుకోండి. ఇలా పెట్టి చుట్టూ క్లోజ్ అయినట్టు చూసుకోండి. జస్ట్ కొంచెం లైట్గా ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పిజ్జా కట్టర్ కానీ లేదంటే చాక్ కానీ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చుట్టుకుంటూ రావాలి. అంటే ఇలా రోల్ చేసుకుంటూ చివరి వరకు రండి. చివర్లో ఏం చేస్తారంటే ఊడిపోకుండా కొద్దిగా వాటర్తో జస్ట్ ఇలా స్టిక్ చేస్తే సరిపోతుంది. మనకి ఊడిపోకుండా స్టిక్ అయిపోతుంది. ఇలా అన్నీ ఈ విధంగా రోల్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. కొద్దిగా చివర్లో ఇలా వాటర్ రాసేసి స్టిక్ చేసేయండి. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇలా అన్నీ ఈ విధంగా రోల్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్నీ రోల్ చేసుకున్నవి ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని పొడిపిండిని చల్లుకోండి. పిండి కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని చేతితో కొంచెం ఇలా ప్రెస్ చేసి తిరిగి మళ్ళీ చపాతీలు చేసుకున్నట్టు చేసుకోండి. కొంచెం అంటకుండా మధ్య మధ్యలో ఇలా పొడిపిండిని చల్లుకుంటూ చేసుకోండి. ఇలా అన్నీ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్నీ చేసేసిన తర్వాత ఇప్పుడు చపాతీలు కాల్చే పెనం పెట్టుకోండి. పెనం వేడెక్కిన తర్వాత నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకొని ఇలా రెండు పక్కల మంచిగా కాలేంత వరకు తిప్పుకుంటూ మధ్య మధ్యలో ఆయిల్ కూడా రాసుకుంటూ కాల్చుకోండి. ఇలా రెండు పక్కల బాగా కాలిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అంతే, చూసారు కదా, Onion paratha చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. ఇది ఇలా ప్లెయిన్గానే తినేయచ్చు. దీనికి ఏ టమాటా సాస్ కానీ చట్నీ కానీ ఏం అవసరం ఉండదు. చాలా బాగుంటాయి టేస్ట్. మనం ఆనియన్లు, ఉప్పు, కారం అన్నీ మసాలాలు వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా డిన్నర్లోకి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ లేదంటే పిల్లల స్నాక్స్ కింద కానీ పెట్టచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.